హాయ్ అండి, ఇవి మరమరాలతో చేసిన వడలు. చాలా టేస్టీగా ఉండే ఈ వడల్ని ఎలా చేసుకోవాలో చూడండి. Welcome to Aha kitchen. దీనికోసం నేను ఒక పెద్ద కప్పు మరమరాలు తీసుకొని ఇవి నీళ్ళల్లో పోసుకొని ఒక టూ మినిట్స్ మాత్రం అలా మునిగే వరకు ఉంచుకోండి. టూ మినిట్స్ సరిపోతాయి. ఇవన్నీ తడిస్తే చాలు. ఇవన్నీ తడిసిన తర్వాత వీటన్నిటిని నీళ్లు పిండి చక్కగా ఒక బౌల్లోకి వేసుకోండి. ఇలా నీళ్ళంతా తడిసే వరకు మాత్రమే ఉంచుకోండి. తర్వాత వీటన్నింటినీ పిండి ఒక బౌల్లోకి వేసుకోండి. ఇవి ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా ఫాస్ట్గా కూడా వీటిని చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి. ఫస్ట్ టైం చేసుకున్నా కూడా చక్కగా కుదురుతాయి. దీనికోసం ఒక పెద్ద ఉల్లిపాయను కట్ చేసుకొని తగినన్ని పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి మీ ఫ్లేవర్ కోసం. తర్వాత దీనిలో రెండు స్పూన్లు, ఈ క్వాంటిటీకి నేను రెండు స్పూన్లు శనగపిండి వేశాను. శనగపిండి ఎంతైతే వేసుకున్నారో దానిలో సగం బియ్యం పిండి వేసుకోండి. అంటే మీరు నాలుగు స్పూన్లు శనగపిండి వేసుకుంటే ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకోండి, దాని క్వాంటిటీకి తగ్గట్టుగా. నేను ఓన్లీ చాట్ మసాలా ఒక్కటే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్లు అవి కూడా వేసుకోవచ్చు. మరీ ఎక్కువ మసాలాలు లేకుండా చేసుకుంటాను, అందుకని ఓన్లీ చాట్ మసాలా మాత్రమే వేసి ముందు ఈ పిండి, ఈ ఉల్లిపాయలన్నీ విడిపోయేటట్టుగా ముందు ఈ పిండిలో ఈ ఉల్లిపాయలన్నింటినీ కలపండి. కలిపిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసి ఇదంతా ఇలా ఉల్లిపాయల్లోంచి నీరు ఏమన్నా వస్తుంది కదా, ఇలా ఒకసారి గట్టిగా పిసికినట్టుగా కలపండి. దీనిలోకి మీరు కావాలంటే కొంచెం క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా మీరు చక్కగా పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. తర్వాత ఈ తడిపి ఉంచుకున్న మరమరాలన్నింటినీ కూడా వేసి ముందు ఇవంతా బాగా కలుపుకోండి. నీరు ఫస్ట్ వేయొద్దు. నీరు వేయకుండా మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోండి. ఇదిగో ఇలా మనకు కనుక కొంచెం ముద్దయినట్టు అనిపిస్తే మనకు పిండి సరిపోయినట్టు, లేదంటే మీరు ఇంకొంచెం పిండి, ఒక్క స్పూను శనగపిండి వేసుకున్నారంటే అర స్పూను బియ్యం పిండి మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు నీళ్లు చిలకరిస్తూ మాత్రమే కలుపుకోండి, ఒకేసారి పొయ్యొద్దు. నీళ్లు చిలకరిస్తూ మీకు ఉండవుతుందా లేదా అని టెస్ట్ చేసుకోండి. ఇలా ఉండవుతుంటే కనుక మీరు ఇంకా నీళ్లు వేయవసరం లేదు. ఇలా సరిపడా వేసుకున్న తర్వాత మీరు అప్పం ప్యాన్ ఉంటుంది కదా, ఇలా రౌండ్గా చేసి ఆ ప్యాన్లోనైనా గుంట పొంగడాలు చేసుకుంటారు కదా, అలా ఆ ప్యాన్లోనైనా కాల్చుకోవచ్చు. లేదా ఇలా షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేదా డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు. ఇలా గోళీలా చేసి ఇలా చక్కగా అప్పం ప్యాన్లో కాల్చుకోవచ్చు మీరు.
గుంట పొంగడాల ప్యాన్లో. లేదంటే కనుక ఇలా అరిచేయి మధ్యలో పెట్టుకొని అలా మాత్రమే వత్తండి, గట్టిగా గారెలాగా చెయ్యొద్దు. అలా చేస్తే విడిపోయే అవకాశం ఉంటుంది. ఇలా రౌండ్గా గోళీలాగా చేసి రెండు అరచేతుల మధ్యలో పెట్టుకొని ఒక్కసారి గట్టిగా నొక్కండి, అంతే. ఏమన్నా విడిపోతున్నట్టు అనిపిస్తే ఇలా రౌండ్గా చేయండి. ఇంకా విడిపోతున్నట్టు అనిపిస్తే మీకు పిండి చాలలేదని కొంచెం పిండి వేసుకొని ఒక చుక్క నీళ్ళు కూడా చల్లుకోండి. ఇది పిండి అనేది మనం తీసుకున్న ఈ ముర్రీల కన్సిస్టెన్సీని బట్టి ఉంటుంది. అంటే మరమరాల కన్సిస్టెన్సీని బట్టి పిండి చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఇదే మొత్తం అన్నిటికీ సరిపోతుంది. ఇక చక్కగా అన్నీ మనం ఈ మన ప్యాన్లో ఎన్ని పడతాయో అన్నీ చక్కగా వేసుకోండి. వేసుకొని ఒక టూ ఫైవ్ మినిట్స్ ఒక టూ త్రీ మినిట్స్ మీ సెగను బట్టి లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. వెంటనే కదిలించొద్దు. వెంటనే కదిలించకుండా ఇలా చక్కగా మెల్లగా కాలనివ్వండి. పైకి క్రిస్పీగా కాలేటట్టు మంచి కలర్ వచ్చేటట్టుగా ఇలా మధ్యలో తిప్పుకుంటూ ఇలా మొత్తం అన్నిటినీ చక్కగా కాల్చుకోండి. మీకు కనుక గుంట పెంగడాల ప్యాన్ ఉంటే కనుక దానిలో కూడా చేసుకోవచ్చు. ఇలా రెండు వైపులా కాల్చుకొని మంచి కలర్ వచ్చే వరకు మీరు డిష్ అవుట్ చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది. పది నిమిషాల్లో ఈజీగా అయిపోతాయి. మనం ఉల్లిపాయ కట్ చేసుకోవడమే లేటు, ఇవి కాలటమే లేటు, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. మీరు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూశారు కదా, ఇలా చక్కగా కాలిన తర్వాత తీసి డిష్ అవుట్ చేసుకోండి. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.